Hi friends, welcome to my channel Midhu super kitchen. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈరోజు రెసిపీలో ధనియాల పౌడర్ చేసి చూపిస్తున్నాను. ఇలా చేయండి, కూరలు టేస్టీగా ఉంటాయి. ఏ కర్రీలో వేసుకున్న స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. పెట్టుకొని కడాయి వేడైన తర్వాత ఒక బౌల్ నిండా ధనియాలు పోసుకోవాలి. పోసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మంచిగా వేంపుకోవాలండి. వేంపుకోవాలి, మాడనివ్వద్దు. కొంచెం స్మెల్ వచ్చే వరకు వేంపుకోవాలి. స్మెల్ వచ్చిన తర్వాతనైతే ఇలా తీసి ప్లేట్లో పోసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను సోంపు వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల రైస్ కూడా వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చూడండి, ఇగో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇగో ఇలా చేసుకొని ఒకసారి చూడండి, ధనియా పౌడరు చాలా టేస్టీగా స్మెల్ కూడా బాగుంటుందండి. ఇగో ఇలా ఫ్రై కావాలి. చూడండి, ఇగో ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో ఒక 2 స్పూను శనగపప్పు వేసుకోవాలి. 2 స్పూన్ శనగపప్పు వేసుకున్న తర్వాతనైతే ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే మిరియాలు వేసుకోవాలి. మరి మీరు ఎలా చేసుకుంటారు అనేది కూడా ధనియా పౌడర్ కామెంట్ చేయండి. ఇంకో ఇలా మిరియాలు వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని మళ్ళీ ఆ ప్లేట్లోకే తీసుకోవాలి. ఇవన్నీ చల్లారిపోయిన తర్వాతనైతే మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. అంతే అండి, చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు ధనియా పౌడర్. ఓకేనా ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోతోనైతే మేము ముందుకు వచ్చేస్తాను. Bye bye.